వైకుంఠ ఏకాదశి కావడంతో తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ముక్కోటి ఏకాదశిగా పిలిచే ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చి శ్రీ మహావిష్ణువును పూజిస్తారని పురాణాలు ఘోషిస్తున్నాయి. అంతేకాదు, ఆలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే పుణ్యం వస్తుందని భక్తుల విశ్వాసం.
వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని kukatpally వివేకానంద నగర్లోని sri venkateshwara swamy ఆలయంలో నిర్వాహకులు పెద్ద ఎత్తున ఆలయాన్ని వివిధ రకాల పూలతో అలంకరించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు కిలోమీటర్ల మేర క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి. ఉదయం 3 గంటల నుంచి దర్శనానికి అనుమతించినప్పటికీ మధ్యాహ్నం 12 గంటలకు కూడా కిలోమీటర్కు పైగా క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. అందరికీ దర్శనం అయ్యే వరకు ఆలయంలో దర్శనం ఉంటుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
నేడు వైకుంఠ ఏకాదశి శనివారం. ఈ సందర్భంగా మన kukatpally వివేకానంద కాలనీలో వేయించేసినటువంటి శ్రీమద్ అలర్మేలుమంగ పద్మావతి సమేత sri venkateshwara swamy దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 4:05 శ్రీవార్ల యొక్క ఉత్తర ద్వారం తెరవబడింది. ఈ సందర్భంగా కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయాన్ని విచ్చేసి శ్రీవారిని ఉత్తర ద్వారంలో దర్శించుకొని స్వామివారిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, ఆంజనేయ స్వామిని కళ్ళార విధంగా వీక్షించి భక్తులు ఎవరైతే ఈ ఆలయానికి వస్తున్నారో వాళ్ళందరూ తమ తమ కోరికలను స్వామివారి విన్నవించుకోవడం, స్వామివారు అదే విధంగా నెరవేర్చడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతినిత్యము మన ఆలయంలో విష్ణు సహస్రనామ సత్రపారాయణము, లక్ష్మీ అష్టోత్తర శతనామ సత్రపారాయణము, అదేవిధంగా భక్తాదులు వాళ్ళ జన్మదినం రోజు కానీ వివాహం రోజు కానీ ఎవరైతే ఏ ఏ కోరికలతో ఆలయానికి వస్తారో వాళ్ళకి అన్ని కోరికలు సిద్ధించాలని. జై శ్రీమన్నారాయణ.